నమస్కారం. కౌన్సిల్ మీటింగ్ అయినప్పటి నుంచి ఈ 9 and 9C GSTR annual return 9 and 9C ఈ లేట్ ఫీ గురించి 9 వేసుండి 9C వేయకపోతే లేట్ ఫీ పడుతుందా లేదా, 9Cకి లేట్ ఫీ ఉందా లేదా, ఇలాంటి రకరకాల ఇంటర్ప్రిటేషన్స్తో ఒకళ్ళు ఒక విధమైన క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా సిబిఐసి వాళ్ళు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. Circular number 246 dated 30th June 2025. So ఈ సర్క్యులర్ ద్వారా చాలా సింపుల్గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ అనే ఒక కాన్సెప్ట్ని ఫస్ట్ టైము తీసుకురావడం జరిగింది. ఇప్పటివరకు మన annual return 9 or reconciliation statement 9C అంటున్నాం, కానీ first time complete annual return అనే కాన్సెప్ట్ని ఈ సర్క్యులర్ ద్వారా మనకు వీళ్ళు వివరించడం జరిగింది. అంటే 9 వేసి 9C వేయకపోతే 9 ఫైల్ కానట్టే, అంటే కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ ఫైల్ కానట్టే. మీరు 9 ఒకటే వేశారు కాబట్టి మీకు లేట్ ఫీ పెరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు? కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ 9C ద్వారా ఫైల్ అయ్యి, రెండు రిటర్న్స్ ఫైల్ అయ్యి, ఆ కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ అనే కాన్సెప్ట్ పూర్తయ్యేదాకా మీకు ఈ లేట్ ఫీ అనేది పడుతూ ఉంటుంది. కాబట్టి 9 ఫైల్ చేసేసాము, 9C అవసరం లేదనే ఈ దీంట్లో వచ్చి బోర్డు వాళ్ళు మనల్ని బయటికి తీసుకురావడం జరిగింది. చాలా క్లారిటీగా వాళ్ళు ఇచ్చారు. ఒకసారి చదివి వినిపిస్తాను. It is also to be noted that late fee not separately leviable for delayed furnishing of 9 and delayed furnishing of 9C, but has to be calculated for the period from the date of furnishing of annual return till date of furnishing of the complete annual return. అంటే వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే 9 ఫైల్ చేసి 9C చేయకపోతే రిటర్న్ ఫైల్ కానట్టే. కాబట్టి పూర్తిగా రిటర్న్ ఎప్పుడు ఫైల్ అవుతుందంటే రెండు రిటర్న్స్, అంటే రికన్సిలియేషన్ స్టేట్మెంట్ అయిపోవాలి, యాన్యువల్ రిటర్న్ రెండు పూర్తి అయినప్పుడు మాత్రమే ఈ కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ అనేది ఫైల్ అయినట్టు. కాబట్టి ఆ డేట్ వరకు, అంటే 9C ఎప్పుడైతే ఫైల్ చేస్తామో ఆ డేట్ వరకు లేట్ ఫీ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏం చేయాలి? ఎవరు ఫైల్ చేయలేదు కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, in cases where form 9C is not required to furnished, the date of furnishing of GSTR 9. అంటే కొన్ని సందర్భాల్లో 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు 9C పర్లేదు, ఓన్లీ 9 ఫైల్ చేస్తే చాలన్న సందర్భంలో 9 ఎప్పటి వరకు ఫైల్ చేసామో డ్యూ డేట్ తర్వాత అన్ని రోజులకు మాత్రం లేట్ ఫీ విధించబడుతుంది. 9Cతో ఇంక సంబంధం లేదు. ఇక్కడ second concept, in cases where form 9C is required to be furnished along with 9, అంటే 5 కోట్లు దాటిన తర్వాత 9 వేయాలి, 9C వేయాలి. కాబట్టి ఇక్కడ రెండు సినారియోలు మనకు అర్థమయ్యే దానికోసం చాలా చక్కగా వివరించడం జరిగింది. ఫస్ట్ వచ్చి the date of furnishing of form 9 ఈ form 9C is also furnished along with 9, అంటే కంప్లీట్ రిటర్న్ ఇక్కడ ఫైల్ అయిపోయింది. ఈ ఫస్ట్ సినారియోలో 9 ఫైల్ చేసాము, 9C file చేసాము, కానీ డ్యూ డేట్ కన్నా అంటే December 31 అవ్వాల్సింది సపోజ్ జనవరి 31 అయింది అనుకోండి, ఈ 31 రోజులకి 9 9C file అయిపోయినాయి కాబట్టి లేట్ ఫీ విధించడం జరుగుతుంది. అలా కాకుండా the date of furnishing of 9C, form 9C is furnished subsequently to furnishing of the 9. అంటే 9 జనవరి 31 ఫైల్ చేసి ఫిబ్రవరి 28 కానీ 9C కానీ ఫైల్ చేసినట్టయితే దాదాపు 58 రోజులకి మీకు లేట్ ఫీ క్యాలిక్యులేట్ చేసి, అంటే 9C file అయిన తర్వాత మాత్రమే ఈ కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ ఫైల్ అయినట్టుగా భావించడం జరుగుతుంది. కాబట్టి December 31 annual returns file చేయాలి. జనవరి 31 9 ఫైల్ చేసాము, 9C file చేయలేదు, 9C ఫిబ్రవరి 28 ఫైల్ చేసాము. కాబట్టి డిలే 58 రోజులు తీసుకుంటారు తప్ప, 59 రోజులు తీసుకుంటారు తప్ప 31 డేస్గా తీసుకోవడం జరగదు. అంటే కంప్లీట్ యాన్యువల్ రిటర్న్ ఫైల్ కాలేదు. కాబట్టి 9 9C ఎప్పుడైతే పూర్తిగా ఫైల్ అయ్యిందంటే ఈ మన ఎగ్జాంపుల్లో ఫిబ్రవరి 28 అక్కడి వరకు అదొక 30 రోజులు, ఇది ఒక 28 రోజులు, 59 రోజులు లెక్క కట్టి పెనాల్టీ లేట్ ఫీ విధించడం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఆమ్నెస్టీ స్కీమ్ అంటే క్షమాభిక్ష పథకం ద్వారా notification number 8/2025 central tax dated 23/1/2025 ద్వారా క్షమాభిక్ష పథకాన్ని తీసుకొచ్చారు. 22-23 ఆర్థిక సంవత్సరానికి 22-23 ఆర్థిక సంవత్సరం వరకు ఎవరైనా సరే 9 ఫైల్ చేసి ఉండి 9C కానీ ఫైల్ చేయకుండా ఉన్నట్టయితే వాళ్ళందరూ కానీ ఈ 31 మార్చి 2025 లోపు కానీ ఈ 9C returns కానీ ఫైల్ చేసినట్టయితే 9కి ఎంతైతే లేట్ ఫీ విధించబడుతుంది అంటే ఇందాక చెప్పుకున్న ఎగ్జాంపుల్లో డిసెంబర్ 31 ఫైల్ చేయాలి, జనవరి 31 చేసేసాము, 9C ఇప్పుడు చేస్తున్నాం అంటే 3-4 సంవత్సరాల తర్వాత ఫైల్ చేస్తున్నాం. అయినప్పటికీ 31/3/2025 లోపు కానీ ఫైల్ చేసినట్టయితే ఆ 31 రోజులకు మాత్రమే లేట్ ఫీ విధించడం జరుగుతుంది. అది వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు. The late fee in respect of delayed filing of complete annual return for any financial year up to 22-23 has been waived, which is in excess of the late fee payable under subsection 2 of section 47. కాబట్టి 9 అంటే 22-23 వరకు మీరు 9 ఫైల్ చేసి బిలేటెడ్గా 9C కానీ ఫైల్ చేయకుండా ఉండి ఇప్పుడు 31/3/2025 లోపు కానీ ఫైల్ చేస్తే ఎంతైతే డిలే ఉందో డ్యూ డేట్ నుంచి డేటా ఫైలింగ్ 9 మన ఎగ్జాంపుల్లో 31 డేస్, ఆ 31 డేస్కి మాత్రమే మీకు లేట్ ఫీ విధించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి 31/3/2025 లోపు ప్రతి ఒక్కరూ 17 18, 18 19, 19 20, 20 21, 21 22, 22 23 ఆర్థిక సంవత్సరాలకి 9C కానీ ఫైల్ చేయకుండా ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా ఫైల్ చేయండి. 9కి ఎటువంటి మినహాయింపు లేదు. GSTR 9 annual రిటర్న్కి మీరు కంప్లీట్గా లేట్ ఫీ చెల్లించవలసిన అవసరం ఉంది. నాకు అర్థమైనంత వరకు ఈ CIRCULAR 246 DATED 30 జనవరిని మీ ముందుకి తీసుకురావడం జరిగింది. మీరు కూడా ఒకసారి చదివి నేను ఏదైనా తప్పులు చెప్పుంటే కామెంట్ బాక్స్లో దయచేసి నాకు తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో తప్పులు సరి చేసుకునే ప్రయత్నం చేస్తాను. అలాగే నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కొంత ఇబ్బందికరమైన ప్రొవిజన్స్ ఒకటి రెండు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కూడా చాలా ఫోన్లు వచ్చాయి, సార్ వీడియో చేయమని చెప్పి, కానీ బోర్డు క్లారిఫికేషన్ లేకుండా ఇంత కన్ఫ్యూజన్ టాపిక్ మీద మనం వీడియో చేసి ఏదన్నా కాంప్లికేషన్స్ మళ్ళీ ఫర్దర్గా క్రియేట్ అవుతాయనే ఉద్దేశంతో సభ్యులు ఎంతమంది ఫోన్లు చేసినా కూడా నేను వీడియో చేయడం డిలే చేశాను. ఇప్పుడు బోర్డు సర్క్యులర్ వచ్చింది కాబట్టి ఇంకా ఫైనాలిటీ వచ్చింది దీని మీద. కాబట్టి మీ కోరికను మన్నించినందుకు, డిలేగా వీడియో చేస్తున్నందుకు మీరు మన ఒక్కసారి క్షమించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.